ప్రణతి అయితే ఒక్కదాయి అలా కూర్చొని ఉంటుంది. అలా కూర్చొని ఉన్న ప్రణతిని చూడడానికైతే వచ్చిన పెళ్ళికొడుకు అయితే దొంగతనంగా తొంగి చూస్తూ ఉంటాడు. అలా తొంగి చూసి ఫిగర్ అదిరిపోయింది. ఇప్పుడు దీనికి ప్రపోజ్ చేయడం ఎలాగా, నా ఫీలింగ్స్ చెప్పడం ఎలా అనేది అనుకుంటూ ఉంటాడు. అలా అనుకోగానే ప్రణతి అయితే అసలు నన్ను ఎందుకు ఇలా రెడీ చేశారు అని చెప్పేసి అయితే అలా అద్దం ముందు కూర్చొని సతమతం అవుతూ ఉంటుంది. ఇక నవీన్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక అవని అయితే అక్కడికి వచ్చి వీడేంటి ఇలా చూస్తున్నాడు, అసలు ఎవరు నువ్వు, ఏంటి అలా చూస్తున్నావు అని అవని గట్టిగా అడిగేసరికి నేను వాష్రూమ్కి వచ్చాను అని అంటూ ఉంటుంది. వాష్రూమ్ అయితే అడగాలి, ఇలాగా ఇళ్ళల్లో వెతకూడదు, వాష్రూమ్ ఎక్కడని అడిగితే చెప్తాం కదా అని అవని అంటూ ఉంటుంది. అయినా మీరు ఏంటండి నన్ను ఇంట్రాగేట్ చేస్తున్నారు, నేను ఎవరో తెలుసా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అసలు నువ్వెవరు, ఇంట్రాగేట్ చేయడం ఏంటి, అసలు మీరెవరు, మాకు అసలు తెలియనే తెలియదు, నువ్వు నాకు గెస్ట్లవని అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయినా మీకు ఎందుకు చెప్పాలి నేను అని చెప్పేసి అనేసరికి అదేంటి మా ఇంటికి వచ్చి నాకెందుకు చెప్పాలి అంటున్నావు, చెప్పవేంటి అని గట్టిగా అడిగేసరికి నేను ఎవరో ఫంక్షన్ అయ్యాక తర్వాత తెలుస్తుంది అని అంటూ ఉంటుంది అవనితో. ఫంక్షన్ అయ్యాక తెలియడం ఏంటి అని చెప్పేసి అనేసరికి అవును మా నాన్న ఫంక్షన్ అయ్యే వరకు ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అన్నాడు అని అనేసరికి ఇక అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. అసలు నువ్వెవరు, ఫంక్షన్ అయ్యాక తెలియడం ఏంటి, అసలు ఏం నీ గురించి ఏం తెలుసుకోవాలి అని అవని అయితే గట్టిగా అడిగేసరికి మా నాన్న చెప్పొద్దు అంటున్నారు కానీ మీరెందుకు అలా విసిగిస్తున్నారు అని చెప్పేసి నవీన్ అయితే అంటూ ఉంటాడు. అసలు నువ్వెవరు చెప్పకపోతే ఎలా తెలుస్తుంది, వాష్రూమ్ అంటున్నావు, ఇళ్ళల్లో వెతుకుతున్నావు అని గట్టిగా అడిగేసరికి నేను ఎవరో తెలుసా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అసలు నువ్వెవరు అని చెప్పేసి అవని అయితే అడిగేసరికి నేనెవరు నేను నేను అని చెప్పేసి అయితే చెప్పబోతూ ఉంటాడు. అదే నువ్వెవరు అని చెప్పేసి అవని అయితే చాలా గట్టిగా అడిగేసరికి నేను ఎవరిని కాదు, ఈ ఫంక్షన్లో నేను అని చెప్పేసి ఈ ఫంక్షన్కి ప్రణతి అని అనబోయేసరికి అక్కడికి వాళ్ళ నాన్న వచ్చి ఒరే నవీన్ ఇక్కడేం చేస్తున్నావురా, రారా అని గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు. అలా కేకలు వేయగానే అవని అటు చూస్తూ ఉంటుంది. నీకేమైనా బుర్ర పనిచేయదా, ఇక్కడేం చేస్తున్నావు, పద పద అని చెప్పేసి సీరియస్గా పెళ్ళికొడుకుని తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఇక నిజం చెప్పకుండా వాళ్ళ నాన్నైతే అక్కడి నుంచి నవీన్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అవని షాక్ అవుతూ ఉంటుంది. ఏదో జరుగుతుంది, ఏదో అవుతుంది, ప్రణతికి తనకి ఏదైనా రిలేషన్ ఉందా అని చెప్పేసి అయితే కొంచెం అవని అయితే ఆలోచిస్తూ ఉంటుంది.